Hi everyone, welcome to Anu's way channel. నేను మీ అనుష. బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే ఉంది అని చూస్తున్నారా? సో ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. బిఫోర్ that subscribe చేయండి Anu's way ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేస్తే you can get notifications అండి కుకింగ్ వీడియోస్ గురించి. Now procedure చూసేద్దాము. గ్రీన్ ఆర్గానిక్ మ్యాగీ అండి. గ్రీన్ ఆర్గానిక్ మ్యాగీ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, నేను ఆర్గానిక్ ప్రొడక్ట్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. గ్రీన్ ఆర్గానిక్ మీన్స్ స్పినాచ్ అండి, పాలకూర తీసుకున్నాను. Now ingredients చూద్దాము. ఇంగ్రీడియంట్స్లో ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక టమాటో, ఒక ఆనియన్, కొత్తిమీర, అంతే అండి. ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలని ఈ విధంగా కట్ చేశాను కదా, అందులో వేసేసానండి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలండి, అవి కూడా అందులో వేసేసి కొంచెం ఫ్రై అవ్వాలండి. నెక్స్ట్ టమాటో ముక్కలు, ఆనియన్స్ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ అండి జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేశానండి. ఈ వెజ్జెస్ అన్నీ కూడా కొంచెం మగ్గాలి కాబట్టి సాల్ట్ వేసేసి కలుపుకున్నానండి. మీరు వెజ్జెస్ ఇవే తీసుకోవాలని ఏం లేదు, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాబేజ్ తీసుకోవచ్చు, స్వీట్ కార్న్ తీసుకోవచ్చు, బఠానీ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేశాను కదా, కొంచెం గరం మసాలా ఒక one tablespoon garam masala add చేసి గ్రీన్ ఆర్గానిక్ మ్యాగీ తీసుకొచ్చేసానండి. ఇందులో వేసేయడం అంతే. ఈ గ్రీన్ ఆర్గానిక్ మ్యాగీ మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఆర్గానిక్ దాంట్లో తీసుకోండి. నార్మల్ మ్యాగీ కంటే ఇది కొంచెం బెటర్ అని మేము ప్రిఫర్ చేస్తామండి. మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక వన్ టు టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఈ విధంగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొత్తిమీర, ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతే, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే yummy గా బాగుంటుంది ఆర్గానిక్ స్పినాచ్ మ్యాగీ అండి. మీకు కూడా నచ్చితే ఈరోజే ట్రై చేయండి ఆర్గానిక్ గ్రీన్ మ్యాగీ. అలాగే సబ్స్క్రైబ్ చేయండి Anu's way ఛానల్ని. ఇలాంటి కుకరీకి సంబంధించినటువంటి కుకింగ్ వీడియోస్ అయినా టిప్స్ అయినా అన్నీ మీకు అందిస్తూనే ఉంటుంది Anu's way ఛానల్. అండ్ ఫైనల్గా don't forget to subscribe Anu's way channel. అలాగే గ్రీన్ ఆర్గానిక్ మ్యాగీని ఈరోజే ట్రై చేయండి.